ఇచ్చి పదవి విరమణ అనంతరం నాయనమ్మగా ప్రశాంత జీవితం గడపాలని ఆశిస్తూ కలిసిపోవాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. కేవలం ఒక క్లాస్మేట్గా, అంతేగాని ఒక వైస్ ఛాన్సలర్గా రావడం కాదు, అది పదవి డిఫరెంట్. అది మేము డెబ్బై ఐదు మంది అబ్బాయిలు, డెబ్బై ఐదు మంది గర్ల్స్ ఉండేది. T T C eighty two eighty three batch, అంటే దాదాపుగా నలభై మూడు సంవత్సరాల క్రితం. మేమందరం చాలామంది అప్పుడు బాయ్స్ కాలేజ్ వచ్చారు, గర్ల్స్ గర్ల్స్ కాలేజ్ వచ్చారు. అదంతా కలర్ఫుల్ బ్యాచ్ అయిపోయింది. ఒకేసారి డెబ్బై ఐదు మంది అమ్మాయిలు, డెబ్బై ఐదు మంది అబ్బాయిలు, మాకంతా ఒక వింతగా ఉండేది. అప్పుడు సపరేట్ క్లాసెస్ ఉండేవి. డెబ్బై ఐదు మందిని అటు కూర్చోబెట్టారు, ఇంకొక పర్లాంగ్ దూరంలో మమ్మల్ని వేరే క్లాస్లో కూర్చోబెట్టారు. తక్కువ ఇంటరాక్షన్ ఉండేది, కానీ అట్రాక్షన్ ఎక్కువ ఉండేది. ఎందుకంటే మేము ఫస్ట్ టైం కలుసుకున్నాం కాబట్టి. These are all young age, just ten plus two అంటే ఇంటర్మీడియట్ పాస్ అయ్యాము. అంతా బాయ్స్ కాలేజ్ వచ్చారు, ఒక టీం గర్ల్స్ కాలేజ్ వచ్చింది, ఒక పర్లాంగ్ దూరంలో కూర్చోబెట్టారు. సో ఒక రకమైన అట్రాక్షన్ ఉండేది. బట్ చాలా మంచి లెక్చరర్స్ ఉండేవారు, మంచి టీచింగ్ ఉండేది మాకు ట్రైనింగ్లో. సో మంచి లెక్చరర్స్, ఎక్సలెంట్ క్యాంపస్ నల్గొండలో గవర్నమెంట్ టీచర్ ట్రైనింగ్ సెంటర్లో స్వీట్ మెమరీస్. సరే, టీటీసీ అయిపోయిన తర్వాత నేను మిస్ కాను ఇలాంటి ఫంక్షన్స్. ఈరోజు ఆదివారం చాలా బిజీగా ఉంటుంది ఉద్యోగరీత్యా. ఆదివారం ఒక ఒక మిత్రుడు ఒక పెళ్లి హుస్నాబాద్లో ఉంది ఈరోజు, మరొక కార్యక్రమం సిరిసిల్లలో ఉంది, రాధా గారిది జమ్మికుంటలో ఉన్నది. సో ఫస్ట్ భారతీయ నేను నేను నా నా డైరీలో రాసుకున్నాను, రాధది రిటైర్మెంట్ ఫంక్షన్ బహుశా నాకు వన్ మంత్ క్రితం చెప్పారు, నిన్న కూడా ఫోన్ చేశారు మేడం. సో ఈ విధంగా లైఫ్ అనేది ఏది మిస్ కాకూడదు. అంటే అంటే చాలామంది అరే మీరు వెళ్తున్నారా అంటే, మా క్లాస్మేట్స్ నేను ఒక హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు నలుగురు ఫోన్ చేసిన, మీరు వస్తారా అని, ఎట్లా వెళ్తున్నాను. సరే, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. సో అంటే వాళ్ళు నమ్మలేదు, అరే వెళ్తున్నావా వెళ్తున్నావా క్వశ్చన్స్ చేశారు. లేదు, I'm really going, I'm serious. అంటే చాలా వండర్ఫుల్ లైఫ్. అందులో ఉపాధ్యాయ వృత్తి చాలా పవిత్రమైనది. నేను టీటీసీ చేసిన, మళ్ళీ ఇప్పుడు నేను ఒక ప్రొఫెసర్ అంటే టీచింగే, అది కూడా తర్వాత వైస్ ఛాన్సలర్ అయినా అది కూడా టీచింగే, టీచింగ్ ఇన్స్టిట్యూషన్కి ఒక హెడ్గా. బట్ ఇక్కడ రా వచ్చింది మాత్రం నేను ఒక క్లాస్మేట్గా రాధా గారికి, ప్లస్ నా సహమిత్రులు దాదాపు చాలామంది, సదానందం, శ్రీధర్, రమ, శోభ, ఇప్పుడు చాలామందిని నాలుగు దశాబ్దాల తర్వాత చూస్తున్నాను. శోభని, రమని, ఝాన్సీ, ఝాన్సీ వచ్చిందా? ఓ ఝాన్సీ లీడర్ కూడా వచ్చింది, she was leader. So మేము సో ఆ, ఝాన్సీ ఝాన్సీ అంటే ఈ మధ్య కలిసినాం. సో ఇంతమంది కూడా కలిసే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఆదివారం మళ్ళీ ఇటువంటి అవకాశం దొరకదు. సో రాధా గారు, మీరు మీ వారు, I think ఇద్దరు కొడుకులు కూడా మీకు, మీరు హ్యాపీగా మీ పిల్లలతోని, మీ మనవాళ్ళతోని, మనవరాలతోని సంతోషంగా, ఆనందంగా మీ రిటైర్మెంట్ ఫంక్షన్, రిటైర్మెంట్ లైఫ్ ఉండాలని కోరుకుంటూ, సో మా నాకు ఈ అవకాశం ఇచ్చి మళ్ళీ మిత్రుల్ని కలిసే అవకాశం.
సర్వద తరగని ఆస్తివి, శిష్యులకు సర్వద తరగని ఆస్తివి. మూర్తి సోదరికి సన్మానము. జ్ఞానమూర్తి సోదరికి సన్మానము. ఉత్తమ బోధకురాలు శిక్షకులకు సర్వద తరగని ఆస్తివి, శిష్యులకు సర్వద తరగని ఆస్తివి.